Hello guys, welcome to another video, welcome to WWE updates in Telugu. నిన్న జరిగిన WWE money in the బ్యాంక్లో ఏమేం జరిగిందో అన్ని వివరిస్తాను. ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి WWE Money in the Bank match నడిచింది. WWE Money in the Bank ఈవెంట్లో LA Knight, Jey Uso, Chad Gable, Drew McIntyre ఆరు మంది WWE Money in the Bank briefcase కోసం పోరాడతారు. కానీ ఆఖరికి WWE Mister Money in the Bank Drew మెకింటైరే గెలుచుకుంటాడు ఈ మ్యాచ్ని. 2024 WWE Mister Money in the Bank is Drew McIntyre. ఆ తర్వాత WWE Money in the Bank ఈవెంట్లో సడన్గా ఒక అనౌన్స్మెంట్ చేస్తాడు, John cena వస్తున్నాడు అని. అరే, నేను అనుకున్నాను John cena ఇక్కడికి ఎందుకు వస్తున్నాడు అబ్బా మనీ ఇన్ the bank ఈవెంట్లో, ఆయనకేం పని ఉంది, ఆయన మ్యాచ్ లేదు ఏం లేదు అని నేను అనుకున్నాను. కానీ ఆయన చేతిలో ఒక పోస్టర్ని పట్టుకొస్తాడు, "The last time is now" అనుకుంటా. దానికి నాకు అర్థం కాలేదు. "The last time is now" అంటే నేను చూసి షాక్ అయిపోయినా, ఏం చెప్తుండు, ఏం చెప్పడానికి వచ్చిండు John cena అని. ఆ తర్వాత John cena ఇలా అంటాడు, నేనైతే రిటైర్డ్ అయిపోతున్నాను అని. నేను షాక్ అయిపోయినా, ఇంత పెద్ద WWE super star, WWE legend, అతను రిటైర్డ్ కావడం ఏందబ్బా అని. ఆ తర్వాత John cena ఇలా అంటాడు, ఇప్పుడు వచ్చే 2025 Royal Rumble event, ఈ రాయల్ రంబుల్ ఈవెంట్ నాకు లాస్ట్ రాయల్ రంబుల్ ఈవెంట్ కావచ్చు అని. ఇప్పుడు వచ్చే 2025 ఎలిమినేషన్ ఛాంబర్ ఈవెంట్, ఈ ఎలిమినేషన్ ఛాంబర్ ఈవెంట్ నాకు లాస్ట్ ఎలిమినేషన్ ఛాంబర్ ఈవెంట్ కావచ్చు అని చెప్తాడు. నేను షాక్ అయిపోయానా, ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు రేప్ప అని. ఆ తర్వాత John cena last and ఫైనల్గా ఒకటే ఒక మాట్లాడి వెళ్ళిపోతాడు. ఇప్పుడు వచ్చే 2025 రెసల్ మేనియా, ఈ రెసల్ మేనియా 41 నాకు లాస్ట్ రెసల్ మేనియా అనేసి చెప్పేస్తాడు John cena WWE Money in the Bank ఈవెంట్లో. John cena తన రిటైర్మెంట్ గురించి మాట్లాడుతూ ఉంటే ఎరీనాలో ఉన్న డబ్ల్యూడబ్ల్యూఈ ఫ్యాన్స్ మొత్తం చాలా అంటే చాలా బాధపడతారు అండ్ షాక్ అయిపోతారు, ఈవిడేం మాట్లాడుతున్నారా భయ్యా అని. John cena రిటైర్మెంట్ని John cena అని చెప్తుంటే నాకైతే చాలా అంటే చాలా బాధేసింది నిజంగా. ఈ పోస్టర్ మాత్రం ఇంకా బాధ పెట్టింది వాళ్ళందరినీ. ఇప్పుడు వచ్చే WWE Royal Rumble event and WWE Elimination Chamber event and WWE WrestleMania 41 John సీనాకు last event ఇవి. నిజంగా నాకైతే చాలా అంటే చాలా బాధేస్తుంది, the best wrestler, the legend రెజ్లర్ని మనం కోల్పోతున్నామని. కానీ అతను ఎక్కడికి పోతున్నాడు? మూవీస్లోనే కదా. మూవీస్లో మనకి ఎప్పుడు కనిపిస్తూ ఉంటాడు. ఖాళీ రిటైర్మెంట్ అవుతుంది ఖాళీ డబ్ల్యూడబ్ల్యూలో నుంచే. ఆ తర్వాత WWE Money in the Bank ఈవెంట్లో WWE World Heavyweight Championship match ఉంటుంది. Seth freaking Rollins versus Damian Priest, వీళ్ళిద్దరి మధ్యలో WWE World Heavyweight Championship match ఉంటుంది మనీ ఇన్ the bank ఈవెంట్లో. Damian Priest and Seth freaking Rollins వాళ్ళిద్దరి మధ్యలో మంచిగానే మ్యాచ్ కొనసాగుతూ ఉంటుంది. ఆ తర్వాత మధ్యలో ఒక థీమ్ సాంగ్ ప్లే అవుతుంది, అది డ్రూ మ్యాగటైర్ది. Drew McIntyre వస్తూ వస్తూనే క్యాష్ ఇన్ చేస్తాడు. ఆ తర్వాత WWE money in the bank ఈవెంట్లో WWE World Heavyweight Championship match triple threat మ్యాచ్గా మారిపోతుంది. ఆ తర్వాత Drew McIntyre గెలిచే మూమెంట్లోనే సీఎం పంక్ గాడు ఎంట్రీ ఇస్తాడు. సీఎం పంక్ గాడు ఎంట్రీ ఇచ్చి Drew McIntyre ని గుద్దుడు గుద్దేస్తాడు. నిజంగా చాలా అంటే చాలా డేంజర్గా అది కూడా. సీఎం పంక్ Drew McIntyre ని బెల్ట్ తీసుకొని, WWE championship belt తీసుకొని, ఆ తర్వాత చైర్ తీసుకొని గుద్దుడు గుద్దేస్తాడు. నిజంగా చాలా అంటే చాలా డేంజర్గా అది కూడా. ఆ తర్వాత డేమియన్ ప్రీస్ట్ పిన్ చేస్తాడు Drew McIntyre ని. ఆ తర్వాత WWE world heavyweight champion ని రిటైన్ చేసుకుంటాడు. ఆ తర్వాత సెత్ ఫ్రికన్ రాలిన్స్ మంచిగా జరుగుతున్న మ్యాచ్ లోకి మధ్యలో వచ్చి చెడదొబ్బావు కదరా అని సీఎం పంక్ అని తిడతాడు సెత్ ఫ్రికన్ రాలిన్స్. నిజంగా Drew McIntyre కి సరస్వతి ఏముందో ఏమో కానీ నిజంగా తొందరపాటు మాత్రం చాలా ఎక్కువగా ఉంది Drew McIntyre కి. ఈ తొందరపాటు వల్లే మనీ ఇన్ the bank ని కోల్పోయాడు Drew McIntyre. కానీ సీఎం పంక్ వల్ల గెలిచిన రోజే రెండు సార్లు ఓడిపోయాడు Drew McIntyre. నిజంగా WWE రెసల్ మేనియా 40లో WWE World Heavyweight Championship match ఉండే Drew McIntyre versus Seth freaking Rollins. Seth freaking Rollins ని ఓడించి the new WWE World Heavyweight Champion గా నిలుస్తాడు Drew McIntyre. అప్పుడే సీఎం పంక్ గాడి వల్ల ఒక 5 నిమిషాలు కాదు, 10 నిమిషాలు కూడా ఉండలేకపోతాడు WWE world heavyweight champion గా Drew McIntyre. గెలిచిన రోజే ఓడిపోతాడు Drew McIntyre WWE World Heavyweight title ని. నిన్న జరిగిన WWE Money in the Bank event లో Mister Money in the Bank అవుతాడు Drew McIntyre. కానీ క్యాష్ ఇన్ చేసేస్తాడు Drew McIntyre అదే రోజు. ఆ తర్వాత సీఎం పంక్ గాడు వచ్చి అటాక్ చేయడంతో Drew McIntyre పైన Drew McIntyre ఓడిపోవడం జరుగుతుంది. ఇది రెండు సార్లు నిజంగా సీఎం పంక్ గాడి వల్ల రెండు సార్లు ఓడిపోవడం జరిగింది Drew McIntyre. నిజంగా రెండు సార్లు WWE world heavyweight championship ని కోల్పోవడం జరిగింది Drew McIntyre. నాకైతే చాలా అంటే చాలా బాధేస్తుంది. సీఎం పంక్ పైన అయితే నాకైతే చాలా అంటే చాలా కోపం వస్తుంది. నిజంగా సీఎం పంక్ ఇలా ఎందుకు అయిపోతున్నాడు చీప్ గా అని అనిపిస్తుంది నాకైతే. సమ్మర్ స్లామ్ లో CM Punk versus Drew McIntyre match ఉంటది. వీళ్ళిద్దరి మధ్యలో చాలా అంటే చాలా డేంజర్ గా మీరు చూస్తారు సమ్మర్ స్లామ్ లో వీళ్ళిద్దరి మధ్యలో మ్యాచ్. ఆ తర్వాత WWE Money in the Bank event లో Miss Money in the Bank అవుతుంది టిఫానీ ట్రాసెస్ అవుతుంది WWE Miss Money in the Bank. నీ ఆ రెండు పెద్ద పెద్ద బుగ్గలతోటి మా హృదయాల్ని గెలుచుకున్నావమ్మా. నీకు WWE Money in the Bank ఒక లెక్కన? నువ్వు గెలుచుకుంటావు WWE Money in the Bank ని, మాకు తెలుసు. ఓర్ నాయనో, ఏం బుగ్గలు రా అవి! నిజంగా నాకైతే ఆగమైతుందబ్బా. నేను నీకు బిగ్గెస్ట్ ఫ్యాన్ అయిపోయినా ఇప్పటి నుంచి Tiffany Stratton. She is the WWE 2024 Miss Money in the Bank. ఆ తర్వాత స్టార్ట్ అవుతా WWE Money in the Bank event లో six man tag team match. నిజంగా చాలా అంటే చాలా డేంజరస్ మ్యాచ్ ఇది.
The Bloodline versus Cody Rhodes and Kevin Owens and Randy Orton, వీళ్ళ ఆరుగురు మధ్యలో WWE Money in the Bank ఈవెంట్లో 6 man tag team match ఉండదు. చాలా అంటే చాలా డేంజర్గా. ఫస్ట్ ఫస్ట్ ఏమో Cody Rhodes and Kevin Owens and Randy Orton వాళ్ళు ముగ్గురు ఫైర్ అయిపోతారు బ్లడ్ లైన్ పైన. బ్లడ్ లైన్ ని చాలా చితక్ కొట్టేస్తారు. వీళ్ళ ముగ్గురు బ్లడ్ లైన్ ని చుక్కలు చూపించేస్తారు నిన్న జరిగిన WWE Money in the Bank లో. అదిగో చుక్క అనుకుంటా. ఆ తర్వాత సోలో సొకోయాకి జేకబ్ ఫాతుకి చాలా అంటే చాలా డేంజర్ గా కోపం వచ్చేస్తుంది. వాళ్ళిద్దరు ఇక చూడు చాలా డేంజర్ గా అటాక్ చేస్తారు. ఆ తర్వాత వీళ్ళిద్దరు కలిసి వాళ్ళ చుక్కల్ని వాళ్ళకే చూపించేస్తారు, ఇదిగో చుక్క అనుకుంటా. ఆ తర్వాత సోలో సొకోయా అండ్ జేకబ్ ఫాతు వాళ్ళిద్దరు కలిసి Cody Rhodes పైన చాలా అంటే చాలా డేంజర్ గా అటాక్ చేస్తారు. ఈ అటాక్ తోటి సోలో సొకోయా పిన్ చేస్తాడు Cody Rhodes ని. Cody Rhodes ఓడిపోతాడు. నిజంగా చాలా అంటే చాలా బాధాకరమైన విషయం ఏంటిదంటే అంత పెద్ద సూపర్ స్టార్ ని ఓడిపించేసిండు ఈ రోజు solo Sikoa Money in the Bank event లో. రోమన్ రీన్స్ ని, the beast Brock Lesnar ని వాళ్ళిద్దరిని పట్టపగలే చుక్కలు చూపించిన Cody Rhodes ఈ రోజు WWE Money in the Bank event లో సోలో సొకోయా చేతుల్లో ఓడిపోయాడు. ఫస్ట్ టైం పిన్ అయ్యాడు Cody Rhodes సోలో సొకోయా చేతుల్లో. నిజంగా ఏం మ్యాచ్ ఇది, నిజంగా WWE ultra pro max match ఇది. Thank you for watching this video. Enjoy the life. Thank you.